ఒకప్పటికి ఇప్పటికీ తేడా ఏంటి అంటే నిరుద్యోగులు అనేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారా లేదా అనేది కొన్ని లెక్కలు, కొన్ని అధ్యయనాలు. ఎందుకంటే ఇప్పుడు ఉపాధికి అయితే కరువు లేదు. ఇప్పుడు కార్పొరేట్ సంస్థలు అన్నింటిలోనూ ఇన్వాల్వ్ అయిపోయిన తర్వాత అంటే చివరికి ప్లంబింగ్ దగ్గర నుంచి, ఎలక్ట్రీషియన్ దగ్గర నుంచి, ఇప్పుడు కొన్ని కొన్ని హైటెక్ సిటీస్లో అయితే, మెట్రో సిటీస్లో అయితే అర్బన్ క్లాప్ లాంటి కార్పొరేట్ సంస్థలు వచ్చేసిన తర్వాత చాలా వరకు ఆయా రంగాల్లో ఉన్న వాళ్ళకి ఉపాధి కరువు అనేది అయితే ఏమీ లేదు. ఇంతకుముందు అయితే పనులు లేవు, ఖాళీగా ఉన్నాం అనేవారు. ఇప్పుడు అలా ఏం లేదు. వాళ్ళతో టైఅప్ పెట్టుకుంటే వాళ్ళకి ఏదో పని అయితే దొరికేస్తుంది. అంటే నిరుద్యోగిగా ఉండాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. కానీ అయినా సరే ఇంకా ఏ ఉద్యోగం చేయకుండా, కనీసం ఎలాంటి ఉపాధి గురించి ఆలోచించకుండా సోమరిపోతుల్లా కూర్చుని ఉంటే వాళ్ళు ఖచ్చితంగా నిరుద్యోగుల జాబితాలోకి వెళ్తారు. ఇప్పుడు తాజాగా దీనికి సంబంధించి అత్యధికంగా నిరుద్యోగులు ఉన్న టాప్ 5 రాష్ట్రాల గురించి అయితే ఒక అధ్యయనం బయటపెట్టింది. ఇందులో 15 నుంచి 29 ఏళ్ల మధ్య యువతలో నిరుద్యోగి రేటు దక్షిణాది రాష్ట్రాల్లోనే ఎక్కువ ఉందట. అంటే దక్షిణాది రాష్ట్రాల్లోనే లేజీ పీపుల్, ఒక రకంగా బద్దకస్తులు అనే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అనేది. కేంద్ర గణాంక శాఖ లెక్కల ప్రకారం గ్రామీణ పట్టణ ప్రాంతాల్లోని యువతలో నిరుద్యోగిత రేటు అతి తక్కువగా ఉన్న పెద్ద రాష్ట్రాలు మధ్యప్రదేశ్, గుజరాత్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్. ఈ 4 రాష్ట్రాలు నిరుద్యోగ రేటు అతి తక్కువగా ఉందట. అతి పైగా ఇవి పెద్ద రాష్ట్రాలు. మధ్యప్రదేశ్లో 2.6% ఉంది, గుజరాత్లో 3.1% ఉంది, జార్ఖండ్లో 3.6% ఉంది, ఛత్తీస్గఢ్లో 6.3% ఉంది. అయితే అత్యధికంగా ఉన్న టాప్ రాష్ట్రాలు చూసుకుంటే అంటే నిరుద్యోగులు ఎక్కువగా, ఎందుకంటే ఇప్పటివరకు నేను చెప్పిన 4 రాష్ట్రాల్లో ప్రధానంగా అబ్జర్వ్ చేస్తే మధ్యప్రదేశ్, గుజరాత్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఇక్కడి నుంచి మన రాష్ట్రాలకు వచ్చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఈవెన్ ఒక దేంట్లో చూసుకున్నా, ఏ రంగంలో చూసుకున్నా, బార్బర్ షాప్లో చూసుకున్నా, చిన్న చిన్న ఒక బ్యాటరీ షాప్లో చూసుకున్నా, ఎందులో చూసుకున్నా ఇక్కడ తెలుగు వాళ్ళకంటే ఛత్తీస్గఢ్ నుంచో జార్ఖండ్ నుంచో అక్కడి నుంచి వస్తున్నారు, వాళ్ళు ఉంటున్నారు. బీహార్ నుంచో వాళ్ళు వచ్చి పనులు చేసుకుంటున్నారు. ఒక ప్రింటింగ్ ప్రెస్లో చూసుకున్నా అంటే ఎక్కువగా మ్యాన్ పవర్ అవసరమైన రంగం ఏదైతే ఉందో అందులో పక్క రాష్ట్రాల వేళ ఉంటున్నారు. కారణం ఏంటి? మన రాష్ట్రంలో లేరా అంటే ఆ రంగాల వైపు మొగ్గు చూపట్లేదు. ఒకప్పుడు మొగ్గు చూపేవారు, ఇప్పుడు మొగ్గు చూపట్లేదు. అలా చూసుకుంటేనంట టాప్ 5 రాష్ట్రాలు ఉన్నాయి దక్షిణాదిలో. అందులో టాప్లో ఉన్నది కేరళ, 30% ఉన్నారట ఇక్కడ నిరుద్యోగులు. అంటే వాళ్ళకి ఉద్యోగాలు లేక కాదు, వాళ్ళు పనులు చేయకుండా ఖాళీ కూర్చున్నారు. అలాగే పంజాబ్లో 18%, ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి 17.5% ఉన్నారంట ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో అన్న ఉపాధి కొరవ, ఉద్యోగాలు లేవా? ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకోవాలి కానీ బొచ్చుడు ఉన్నాయి, చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు. చాలా వరకు ఇప్పుడు ఈ ర్యాపిడోలు లేదంటే ఈ అమెజాన్లు, ఫ్లిప్కార్ట్లు ఇవన్నీ వచ్చేసిన తర్వాత రోజుకి ఎలా లేదన్నా సరే వాళ్ళు ఆ యాప్లు ఈ యాప్లో పనిచేసి నెలకి 30 నుంచి 40 వేల వరకు సంపాదించుకుంటున్నారు. డెలివరీలు చేసి, ఫుడ్ డెలివరీలు చేసి, లేదంటే ఆ ఫ్లిప్కార్ట్లోను అమెజాన్లోను డోర్ డెలివరీలు చేసి. అయినా సరే ఆంధ్రప్రదేశ్లో 17.5% నిరుద్యోగులు ఉన్నారట.
తెలంగాణలో మనతో పోలిస్తే అక్కడ 1% తక్కువ ఉన్నారు, 16.6. తమిళనాడులో 15.3, రాజస్థాన్ 12.4, ఒడిశాలో మాత్రం 11.1. ఇది తాజాగా కేంద్రానికి అందిన గణాంకాల ప్రకారం కేంద్ర గణాంక శాఖ ఇచ్చిన లెక్కలు.